హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చూపించబోయే recipe egg fry అండి. ఇది రైస్లోకి అలాగే చపాతీలో కూడా చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కనుక నేను చూపించే స్టైల్లో కనుక ఈ egg fry ని చేసుకొని తిన్నారంటే చాలా సూపర్గా టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. సో అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక అందులో కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఈ జీలకర్ర ఆవాలు కొద్దిగా చిటపటలాడాక అందులో ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు కాస్త పచ్చివాసన పోయేదాకా కాస్త వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులో కాస్త మనము కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగైదు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో ఇలా బాగా కలుపుకోవాలి. మన అల్లం వెల్లుల్లి పేస్టు బాగా కలిసిపోయేలా కలుపుకొని ఇందులోనే ఒక స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మగ్గేలాగా ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి ఈ ఉల్లిపాయల్ని బాగా కలుపుకోవాలి. కింద మాడిపోకుండా కూడా చూసుకోవాలండి. ఈ ఉల్లిపాయల్ని బాగా ఇలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కాస్త మగ్గేంత వరకు ఒక టూ మినిట్స్ దాకా మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇందులోనే ఇప్పుడు ఒక టీ స్పూన్ దాకా ధనియాల పౌడర్ వేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని అందులోనే మనము ఎంతైతే ఉల్లిపాయలు తీసుకున్నామో దానికి సరిపడా కారం పొడి అయితే వేసుకుందాము. ఇలా కారం వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా కారం పొడి వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకున్నాక దీంట్లో మనము ఎగ్స్ వేసుకోవాలి. నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. ఇలాగా ఎగ్స్ మనం తీసుకొని ఇందులో వేసుకోవాలి. మీద మీద కాకుండా ఎగ్స్ పైన ఎగ్స్ కాకుండా ఇలాగా పక్క పక్కన వేసుకొని వాటిని కొద్దిగా ఈ ఉల్లిపాయల ముక్కల పైన ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఈ egg fry అనేది చాలా టేస్టీగా సూపర్గా వస్తుందండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనము జాగ్రత్తగా కింది నుంచి కలుపుకోవాలి. అప్పుడే మనకు బాగా పొడి పొడిలాడుతూ పెద్ద పెద్ద ముక్కలుగా ఈ ఎగ్స్ అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి egg fry లో. సో మీరు వెంటనే బాగా ఫాస్ట్ ఫాస్ట్గా దీన్ని కలిపేశారంటే ఈ egg ముక్కలు అనేవి చిన్న చిన్నగా అయిపోతాయి, అసలు కంటికి కూడా కనిపించకుండా ఉంటాయి. ఇలా మనము ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా కలుపుకున్నామంటే అక్కడక్కడ egg ముక్కలు అనేవి తగులుతూ చాలా సూపర్గా ఉంటాయి. మనకి టేస్ట్ కూడా చాలా సూపర్గా వస్తుంది చూడండి. సో ఇందులో ఉప్పు కారం ఏదైనా తక్కువైనా కూడా మీరు మళ్ళీ కలుపుకొని సెట్ చేసుకోవచ్చు. సో చూసారు కదండి, చాలా ఈజీగా సూపర్ టేస్టీగా ఉండే egg fry అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. సూపర్గా ఈ టేస్ట్ అయితే ఆస్వాదించండి. చాలా సూపర్గా ఉంటుంది ఈ recipe. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. సో అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ తీసుకోండి, సబ్స్క్రైబ్ తీసుకోండి.